నమస్తే విఎఫ్ఎం న్యూస్ స్వాగతం రేకులకుంట గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఆర్జేసి అగ్రోస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని మూసివేయాలంటూ కంపెనీ ఎదుట గ్రామ రైతులు ఆందోళనకు దిగారు అర్ధ గంట సేపు వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి స్థానిక ప్రజలు అనుమతి లేకుండా పంచాయతీ తీర్మానం లేకుండా ఫ్యాక్టరీని నిర్మిస్తున్నారని రైతులు బాపోయారు ఫ్యాక్టరీని గ్రామ సమీపంలో ఏర్పాటు చేసే త్రాగునీరు కల్తీ అయి ప్రజలు అనారోగ్యం బారిన పడతారని ఆవేదన వ్యక్తం చేశారు కంపెనీ నుంచి వెలువడే వ్యర్థాల కారణంగా భూగర్భ జలాలు కలుషితం అవుతాయని చుట్టూ ఉన్న పంట పొలాలు దెబ్బతింటాయని ఆరోపించారు ఇప్పటికే గ్రామంలో ముప్పై మూడు విద్యుత్ లైన్ ఏర్పాటు చేసేందుకు విద్యుత్ శాఖ అధికారులు అనుమతి ఇచ్చారని దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు గ్రామస్తులు తెలిపారు ఆర్జేసీ అగ్రోస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని రోజుకో పేరు మారుస్తూ రైతులకు మభ్య పెడుతోందని తెలిపారు ఫిషరీస్ పేరుతో ఒక్కసారి ఇథనా ఎథనాల్ ఫ్యాక్టరీ పేరుతో మరోసారి రైతులను మభ్యపెడుతూ రోజుకో మాట కంపెనీ యాజమాని రవీంద్రారెడ్డి చెప్తున్నారని ఆరోపించారు పంచాయతీ తీర్మానం లేకుండా అధికారులు ఒక స్పిరిట్ కంపెనీని ఎలా అనుమతిస్తారంటూ ప్రశ్నించారు కంపెనీ యాజమాని రవీంద్రారెడ్డి లక్షల రూపాయలు అధికారులకు లంచం రూపంలో ముట్ట గ్రామంలో ఫ్యాక్టరీ ఏర్పాటు చేసేందుకు సమయాత్తనం అవుతున్నారని ఆరోపించారు గ్రామస్తుల అనుమతి లేకుండానే అధికారులు కూడా కంపెనీ యాజమానితో కుమ్మకాయ ఫ్యాక్టరీ ఏర్పాటుకు అనుమతులు ఇచ్చారని రైతులపైనే దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపించారు అధికారుల అండతో కంపెనీ యాజమాన్య రవీంద్రారెడ్డి బెదిరింపులకు గుదితున్నారని ఆవేదన వ్యక్తం చేస్తారు ఇప్పటికైనా అధికారులు తమ నిర్ణయాన్ని విరమించుకోకపోతే హైకోర్టుకు వెళ్తామని రైతులు హెచ్చరించారు రేగుల్గుంట గ్రామం లో రేకుల్గుంట గ్రామం అయిన గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది ధర్నా చేయడం ఉద్దేశం ఏమంటే జేసీ రవీంద్రారెడ్డి అనే వ్యక్తి మా ఊరికి అవతల సైడు రేణుకా ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ పెట్టడం జరిగింది ఊరికి ఇటువైపు ఆర్జేసి అంటే కెమికల్ ఫ్యాక్టరీ ఇది ఒక స్పిరిట్ తయారు చేసే ఫ్యాక్టరీ గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము చాలా పెద్ద ఎత్తున గ్రామస్తులందరూ కూడా పోరాటం చేయడం జరిగింది అంటే ఈ గ్రామానికి చుట్టుపక్కల కొండాపురం సిద్ధరాపురం దయలగుంటపల్లి రెడ్డిపల్లి కనీసం నాలుగైదు విలేజులకి ఈ ఫ్యాక్టరీ ఎఫెక్ట్ అనేది ఉంటుంది నిజంగా గతంలో మేము ఎనిమిది సంవత్సరాల కింద కూడా పెద్ద ఎత్తున కలెక్టర్ గారికి హైదరాబాద్ హైకోర్టుకి మేమంతా కూడా సమర్పించడం జరిగింది అప్పుడు కోర్టు ద్వారా నిలబెట్టడం కూడా జరిగింది ఇదే గ్రామానికి కలెక్టర్ కూడా వస్తే ఈ ఫ్యాక్టరీ మేము ఇక్కడ పెడతా ఉన్నాం మీరు పర్మిషన్లు ఇస్తారని అడిగితే లేదు పర్మిషన్ ఇచ్చే వీలు కాదు మాది ఒక చిన్నపాటి గ్రామం ఇస్తే ఊరు నాశనం అవుతుందని చెప్పి అప్పుడు పంచాయతీ రిజల్యూషన్ కూడా ఇవ్వడం లేదు నిజంగా జేసీ రవీంద్ర రెడ్డి అనే వ్యక్తి ఒక బలవంతుడు బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఈ రేకులుగుంట గ్రామంలో ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి గ్రామం ఇది నిజంగా ఈ రవీంద్రారెడ్డి ఇక్కడ పొలం అమ్ముకుంటే ఈ పొలానికి ఇంకోసాట పోయి పెట్టుబడి పెడితే వంద ఎకరాలు వస్తుంది మరి ఇక్కడ వాటర్ సోర్సెస్ కూడా లేదు మరి ఈయన ఎందుకు మా గ్రామం మీద పడ్డాడో మాకు అర్థం కాలేదు కానీ నిజంగా మేము అనుకోవడం ఏమంటే మా గ్రామంలో బలమైన రెడ్లు బలమైన కమ్మ సామాజిక వర్గం లేకపోవడమే మా దురదృష్టమేమో అని మేము భావిస్తూ ఉన్నాం నేను ఎందుకంటా ఉన్నాను ఈ మాట అంటే ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ బలవంతుడు వచ్చి ఫ్యాటరీ స్థాపించడం జరుగుతూ ఉంది ఆయన కాళ్ళ ఏళ్ళ పడి బతిమాలి ఎనిమిది సంవత్సరాల నుంచి కియోమర్రాను కొట్టుకుంటూ మా గ్రామంలో ఫ్యాటరీ పెట్టద్దయ బాబు అని చెప్తే కూడా వినడం లేదు వాడికి ఒకన ఒక దశలో ఒక ఆరు సంవత్సరాల కిందట అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ స్టార్ట్ అయినప్పటికీ రెండేళ్ళు మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే రెండు సంవత్సరాల తర్వాత ఒక మాట చెప్పడం జరిగింది నాకు ఎల్త్ పరంగా బాగలేదు ఫ్యాక్టరీ అక్కడ ఎప్పుడైతే మొదలు పెట్టానో అప్పటి నుంచి నాకు ఆరోగ్యం సరిగా లేదు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాకు సహరించడం లేదు అందుకు నేను ఫ్యాక్టరీ మానేసిన మమ్మల్ని మబ్బి పెట్టడం జరిగింది మేము హైకోర్టులో వేసాం మేము అక్కడ లాయర్ల ఫీజు పోవడానికి రావడానికి అదంతా పెద్ద ఎత్తున మీకు తెలిసిందే కానీ రవీంద్రారెడ్డి గారు అనే వ్యక్తి నేను ఫ్యాక్టరీ పెట్టడం లేదు అవసరమైతే మీరు అమ్మండి అని మా గ్రామంలో కూడా మందికి చెప్పడం జరిగింది నేను అమ్ముతానని మమ్మల్ని మబ్బి పెట్టడం కూడా జరిగింది సరే గ్రామంలో ఫ్యాక్టరీ పెట్టడం లేదు మనమెందుకు కోర్టు పోయి డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా ఎందుకు తిరగల్లా అని చెప్పని మేము వదిలేయడం జరిగింది మేము వదిలేసిన తర్వాత అక్కడ ఉన్న లాయర్లను ఇక్కడ ఉన్న ఆఫీసర్లను మేనేజ్ చేసుకొని పంచాయతీ రిజల్యూషన్ లేకుండా గ్రామంలో తీర్మానం లేకుండా ఆయన బ్యాటరీకి లైసెన్సులు తెచ్చాను నేను నాకు అన్ను పర్మిషన్లు వచ్చాయని చెప్పి పోలీసు ప్రొడక్షన్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఏం లేనప్పా కరెంట్ లైన్ అంటే అది ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు థర్టీ త్రీ కేబుల్ కరెంటు ఊర్లో నడి ఊర్లో తీసుకుపోవడం జరుగుతూ ఉంది నిజంగా ఆయన ఇష్టానుసారంగా కరెంటు అయితేనేమి బ్యాటరీ అయితేనేమి రోడ్డు పక్కన ఉన్న చెట్లు అయితేనేమి అతనికి ఎట్లా పడితే అట్లా కనీసం ఇక్కడ కొనిన పొలం లేక దారి కూడా లేదు ఆ దారి కూడా దౌర్జన్యంగా మాకు బీద రెండు ఎకరాలు మూడు ఎకరాలు పొలం భూముల్లో దౌర్జన్యంగా ఫోర్ వై దారి తీసుకొని పోయి ఇక్కడ అన్యాయంగా ఫ్యాక్టరీ జరుపుతూ ఉంది నిజంగా పెద్దలు సామె చెప్తారు పది మంది బాగుపడ్డానికి ఒక వ్యక్తి అయినా పర్వాలేదు ఒక ఊరు బాగుపడ్డానికి పదింట్లు నాశనమైనా పర్వాలేదు అని ఈ ఈ ఈ వ్యక్తి ద్వారా ఈ వ్యక్తి బాగుండడానికి ఈ వ్యక్తి ఫ్యామిలీ బాగుండడానికి ఒక గ్రామం నాశనం అవుతా ఉంది ఒక గ్రామమే కాదు చుట్టుపక్కల నాలుగైదు నాశనం నాశనమైతా ఉన్నాయి నిజంగా ఆయనకు అంత ఉద్దేశమే ఉంటే మా గ్రామంలో ఇల్లు మా భూములను ఆయన కొన్న కొంటే కనీసం మేమన్నా ఒకసారి ఊరు కట్టుకుంటాం మా మీద ఎందుకు ఇంత ఉద్దేశపూర్వకంగా ఈయన ఫ్యాక్టరీ కడతాడో మాకు అర్థం కావడం లేదు అయితే ఇక్కడ దడదాబలో కనిపించడు పోలీసుల్ని వాళ్ళని వీళ్ళు పెట్టి ఇక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది నిజంగా ఈ ఫ్యాక్టరీ కనుక ఇంతలా వదిలేయకపోతే మా ఊర్లో దానికైనా సిద్ధపడి ప్రాణ త్యాగాలకైనా సిద్ధం ఉగరిద్దరు ప్రాణద్యాగం చేసినా గ్రామం నిలబడతా ఉంది కాబట్టి అందరూ కూడా గ్రామం అంతా సంశిష్టంగా ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం రాబోయే కాలంలో నువ్వు ఇంతటితో మానుకోకపోతే చుట్టుపక్కల పది గ్రామాలు కూడా మాకు మద్దతు ఇచ్చి మేము కూడా రాబోయే కాలంలో మీ అందరికీ మద్దతు తీసి వస్తామని చెప్పి పెద్ద ఎత్తున తెలపడం జరిగింది రెడ్డి అనే వ్యక్తి ఆర్జేసీ ఆగ్రో పర్మటా ఆగ్రో బాగు కాదు అది ఇతనాల ఫ్యాక్టరీ అంటే స్పిరిట్ ఫ్యాక్టరీ దానివల్ల మా విలేజ్కి విషతుల్యం వాటర్ పొల్యూషన్ కానీ ఇది వాతావరణ పొల్యూషన్ కానీ రెండు ఇటీవీ వస్తుంది దానివల్ల మేము వ్యతిరేకిస్తున్నాము మా విలేజ్ అంతా మొత్తం టోటల్ కొలాబ్స్ అవుతుంది ఊరు ఆయన వల్ల గత పది సంవత్సరాల నుంచి పెట్టాడు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసిండు రిపేరింగ్ చాలా భయపడుతుంది ఎవరు ముందుకు వచ్చి మాట్లాడితే వాళ్ళు భయపడిస్తాడు ప్రొడక్షన్ పెట్టుకుంటాడు ప్రొడక్షన్ పెట్టుకుంటాడు ఏదో పని చేయడానికి వస్తున్నాడు అది ఎంతవరకు న్యాయం అది మా విలేజ్కి న్యాయం కావాలి మాకు ఏ అధికారాయినా పర్వాలేదు మాకు డిఎస్పీ కానీ ఎస్పీ కానీ ఎవరైనా కరెక్ట్ అయినా మాకు న్యాయం చేసి వాళ్ళకి న్యాయం ఆ విషయత్తుల మన ఫ్యాక్టరీ మేము వ్యతిరేకిస్తున్నాము మాకు ఊరికి వచ్చే ఊరికి డెవలప్మెంట్ వచ్చేది ఏదైనా పెట్టమని మేము యాక్సెప్ట్ చేస్తాం మా ఏరియా వస్తుంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది అన్ని విధాలు బాగుంటుంది మాకు అది ఓకే సార్ డిమాండ్ ఏమి లేదు మాకు లైసెన్స్ అని రద్దు చేయాలి రద్దు చేసి ఆయనకి ఏదైనా పెట్టుకోమని ఫ్యాక్టరీ లైసెన్స్ వద్దు మాకు న్యాయం చేయండి ఊరి విలేజ్ న్యాయం చుట్టుపక్కల విలేజ్ మాకు ఒకటే కాదు చుట్టుపక్కల విలేజ్ కూడా న్యాయం చేయండి నా పేరు ఎం ఆది ఇక్కడ ఎక్స్ సర్పంచ్ నేను రెండు వేల పద్మూడులో సర్పంచ్ ఎన్నికైనప్పుడు ఇదే రవీందర్ రెడ్డి రెండు వేల పద్నాలుగు పదహైదులో ఇక్కడ నాకు ఫ్యాక్టరీ వచ్చింది మాకు ఇక్కడ పెడతాను మీ గ్రామానికి ఒక ఎంప్లాయీస్మెంట్ పిల్లలకి ఉపాధి దొరుకుతుంది కూలి అయితే దొరుకుతుంది ఒక రోజు రాండి అంత అని పిల్లలు అంపడం జరిగింది మేము సరే అని ఒకరోజు అందరం మేము గ్రామంలో మాట్లాడుకొని ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టిన దానివల్ల మాకు గానీ కొంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు అయితేనేమి ఏదో కూలీ దొరుకుతుందనే ఉద్దేశంతోనే మేము కానీ దీన్ని ఏం ఫ్యాక్టరీ పడుతున్నాడు ఏం కథ అని మేము దాని గురించి క్షుణ్ణంగా వివరించినాము అయితే అది స్పిరిట్ ఫ్యాక్టరీ అని చెప్పడం జరిగింది అదే స్పిరిట్ ఫ్యాక్టరీ కర్నూలు దగ్గర ఉందంటే మా ఊరు గ్రామస్తులంతా ఒక పది మంది అక్కడ పోయి దాని గురించి విచారించుకుంటే దాని దాని ప్రభావము మేలు కంటే చాలా కీడు జరుగుతుందని అక్కడ చెప్పడం జరిగింది స్థానికులు అయితే భూగర్భ జలాలు లోనికి ఈయన కొన్ని లక్షల లీటర్లు లోనికి ఇంకిస్తాడంట ఆ నీళ్లు భూమిలోకి ఇంకి భూగర్భ జలాలు దెబ్బ తినే అవకాశం ఒకటి ఉంది అటు నుంచి పోతే కాలుష్యం అనమాట ఇరవై నాలుగు గంటలు కాలుష్యము వస్తుంది ఇంకా చిన్న చిన్న రైతులు మా గ్రామంలో ఉండేది ఉండ ఫ్యాక్టరీకి దగ్గరగా ఉండే ఎకరా రెండు ఎకరాలు ఆకుకూర పోసుకొని ప్రధానమైన పంట ఇక్కడ ఆకుకూర ఆకుకూర పోసుకునే రైతులు కానీ చిన్న చిన్న రేణువులన్నీ వచ్చి దాని మీద పడితే మాకు పంట పొలాలు కానీ పండుకోకుండా పోతాయి అనేది ఇంకొక ఉద్దేశము ఇట్లా చాలా దీనివల్ల నష్టం జరుగుతుందని మేమంతా గ్రామంలో మాట్లాడుకొని మహిళలు మేము అందరూ ఇంతకుముందు కానీ బాగా పెద్ద ఎత్తున ధర్నా చేసి ఆయన కోర్టు పోతే మేము కానీ పోయి అది నిలబెట్టించినాము మా పంచాయతీ తీర్మానం లేకుండా కానీ ఎప్పుడో నైంటీ ఫోర్లోనే ఇప్పుడు సెక్రటరీ ఇచ్చిందనే ఉద్దేశంతో ఈనాడు ఆయన నాకు కోర్టులో వచ్చింది నేను సెక్రటరీ ద్వారా తెచ్చుకుంది అని అంటున్నాడు అది కాదు దయచేసి పెద్దలుగానే గమనించాల్సింది ఒకటే మా గ్రామానికి వచ్చి తీర్మానం మా సర్పంచ్ కానీ లేకుంటే ఇంతకుముందు నేను మాజీ ఇప్పుడు ప్రెజెంట్ సర్పంచ్ కానీ ఎవరైనా తీర్మానం ఇచ్చింటే ఆయన పెట్టుకోమని అని మేము అడుగుతున్నాం తీర్మానం లేని పక్షంలో ఇది రద్దు చేసి మా గ్రామానికి సహకరించాలని ఆయన పెద్ద మనసుగా మేము వేడుకుంటున్నాం నేను నా పేరు నారాయణ స్వామి నేను మాజీ సర్పంచ్ ఇప్పుడు మళ్ళా మా భార్య ప్రజెంట్ సర్పంచు రెడ్డిపల్లి పంచాయతీకి మేము ఏం చెప్పినామంటే ఆయనకు రెండు వేల పదమూడులోనే పద్నాలుగులోనే పట్నాలు అప్పుడు ఎంపీపీ కూడా మేము ఆయన సర్పంచ్ ఆర్డర్ చేసినాం ధర్నా చేసినాం ఆపినాడు అతను ఆపినాడు ఏం చెప్పినాడంటే ఆ రోజు ఆపినాక ఏం మళ్ళా పిలిచి అడిగితే నాకు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది నేను చేయను నిలబెట్టినా అన్నాడు మాతో అన్నాడు అమ్మాట అన్న మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ అతనికి ముప్పై రెండు కోట్లు శాంక్షన్ చేసిందంట అవి చెప్పడం నాకు రెండు వేల పదిహేడులోనే పర్మిషన్ వచ్చింది అన్ని అన్ని పర్మిషన్ కలెక్టర్ పర్మిషన్ ఇచ్చినాడు అన్నీ అయిపోయినాయి అని చెప్పిన నేను నన్ను పిలిపించి అడిగినాడు మళ్ళీ అంటే తీర్మానం అడగలేను ఆయన ఆయన ఇట్లా నేను పెట్టి పెడతానను నీ అభిప్రాయం ఏదైంది చూడి మా అభిప్రాయం ఏందని మేము ఆబద్దే నీకు చెప్పినాం కదా మా ఊరికి ఏంది హాని కలక్కోకుండా ఇది అయితే పెట్టుకో నువ్వు మామూలు విత్తనాలు తెప్పించి ఆయన్ని ఏం ప్యాక్టరీ పెడతానని అని నేను అడిగితే విత్తనాలు తెప్పించుకుంటాను జొన్నలు నక్కజొన్నలు విత్తన ఏంటి నేను దాన్ని అంతా తెచ్చి తయారు చేసి స్పీడ్ తయారు చేస్తాడు ఫ్యాక్టరీలు ప్యాక్టరీలు ఉంటేసాడు లిక్కర్ ఫ్యాక్టరీలో లిక్కర్ ప్యాక్టరీకి పంపిస్తాను అని అని ఆయన అని అట్లయితే పెట్టద్దు అని చెప్పినా నేను ఆపద్దు అంటే నువ్వు మేము ఆపమని చెప్తే మళ్ళీ ఏం చేసినంటే ఈ కరెంటు కరెంటు వాళ్ళు చేసిన తప్పు అది నేను కరెంటు వాళ్ళని అడిగినా కాదయ్యా ఊర్లో మీరు లెవెన్ కేబులు కరెంటుకు మీరు ఎట్లేస్తారు అడగల కదా ఊర్లో గ్రామస్తుల్ని ఊర్లో మీరు పోతే అంటే మా మా గ్రామం అంతా పోయినా పర్వాలేదని నేను అడిగినా సిఈ గారిని అడిగినా అది మాకు మాకు సంబంధం లేదు కరెంటు వేయని అడిగినా కరెంట్ వెయ్యి ఏమి ఏమన్నాడు నాకు సంబంధం లేదు నేను లేను ఆయనే ప్రైవేట్లతో వేయించుకొని అన్నీ పోలీసినాడు అని చెప్పి ఆయన అన్న కరెంట్ వెయ్యి కానీ మేము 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 చెప్పేసి ఏం చెప్తే ఎందుకు సార్ ఇప్పుడు మా మా ఊర్లో న్యాయం అయితే మీరు చూస్తున్నారు వచ్చి న్యాయం ఉంటే ఏయిచ్చంటే ఏయి లేదంటే లేదు మాకు ఆయన కోర్టు పోయి పోలీస్ పరీక్ష చేసినాడు ఇప్పుడు మేము ఏం ఆపకుండా మిమ్మల్ని ఆపకోకపోతే మేము వచ్చి మిమ్మల్ని అని చర్య తీసుకోబడుతుంది నా మీద చర్య తీసుకుంటారు దయచేసి మీరు పోయి కోర్టు పోర్రే కోర్టు పోయి తేది తెచ్చుకోరు అంటే ఆయన ఆయన అది మేము ఆటి వరకు కోర్టు వేసినాము పోరేడుతాను మేము ఏమి ఏమంటా అంటే కలెక్టర్ ఇచ్చినాడు పర్మిషన్ ముందుండి కలెక్టర్ కలెక్టర్కి ఏం పవర్ ఉంది నేను నేను అడుగుతా నేను రాష్ట్రపత్రికూ లేదు పంచాయతీ తీర్మానం లేని రాష్ట్రపత్రికూళ్ళు లేదు ఇచ్చేకి పంచాయతీ పర్మిషన్ లేదా కలెక్టర్కి ఎవరు ఆయన కరెక్ట్ ఇచ్చేకి ఏం సంబంధం ఆయనకు జౌజన్ ఆయన ఆయనతో ముడుపు తీసుకు ఎవరు ఆయన తెల్ల ఆయన పేరు నాకు ముందు అప్పుడు అయిపో కలెక్టర్ ఎట్ల ఇస్తాడు అని మేము అడుగుతున్నాము అది సమస్య ఎట్లా చేస్తాడు కలెక్టర్కి ఏం ఏం పౌరు ఉంది కలెక్టర్ పౌరు అంటే కలెక్టర్ ఇప్పుడు ప్రధానమంత్రికి లేదు రాష్ట్రపతికి లేదు సీఎంకి లేదు ఎవరికి లేదు మంత్రులకు లేదు ఎవరికి లేదు పంచాయతీ తీర్మానం ఉంటేనే ఏందన్న పని మొదలు పెట్టాల నువ్వు నేను అయిపోయి అతను ఏం చేసినట్టు డీపీఓ కలెక్టర్ని పట్టుకొని ఏ ఆ బిల్డింగ్లు కట్టేదానికి పంచాయత పర్మిషన్ అడిగినా నేను డిపి ద్వారా అడిగినా నేను డీపీఓ చలాన్ని కట్టిన కట్టమని డీపీ ఎవరు డీపీకి ఏమన్నా ఉంటుంది ఆయన ఆయనకు ఉంటుందే పర్మిషన్ డీఎల్పీకి ఏముండదు అది ఆయన ఏదో కొత్తగా తెలి నేను రెండు వేల కట్టినంటే సర్పంచ్ నేను నా తెలుసు సట్టము ఆయన నీ నీకేం తెలుసు ఇది ఏంటంటే నేను మొన్న ఆయన వచ్చే ఫోన్లో వస్తా అంటే సిఐ గారు ఫోన్ చేసి మళ్ళా నాకు సిఐకి ఫోన్ చేయించినాడు ఏ సార్ నీకు చెప్పలేకపోదండి నేను అప్పుడేను నువ్వు ఏందంటే నీ దగ్గర అధికారం ఉంటే ఆపో లేదంటే అంటే మా మాకు నీకు బాగుండదని చెప్తే సరే లేనుకున్నాం మేము ఇప్పుడు ఏ మేము మా ఏంది ఉందంటే ఈ ఆయన మీద బాగున్నా ఈ ఎస్సీ డిఈ వీళ్ళు ఎలక్టర్లు ఉండాలి వాళ్ళ వాళ్ళ మీద పోతాం కోర్టు కోర్టు పోతే ఎత్తిస్తారు వాళ్ళు పర్మిషనా సర్వే చేయింది మీరు వచ్చి ఎత్తిత్తు నువ్వు డబ్బు అని చెప్పి ఇప్పుడు మేము పెద్ద ఎత్తున ధర్నా చేసుకుంటా ఇట్టే పోయి ఇప్పుడు పోయి ఆయన కలెక్టర్ ఆయన ఎస్సీకి నుండి డిఈకి ఇచ్చేసి కోర్టు అదే